వందనాలండి. ఈరోజు May 27. సొలొమోను అతని భార్యలు వాళ్ళని గురించి తెలుసుకుందాం. మొదటి రాజులు 11:1 నుంచి 13 వరకు ఉన్న వాక్య భాగంలో సొలొమోను యొక్క భార్యల గురించి చెప్పబడింది. మొదటి 5 వచనాలు నేను చదివి వినిపిస్తాను. దేవునిచే అధికంగా దీవించబడి లోకంలో అందరికంటే జ్ఞానవంతుడైన సొలొమోను జీవితము ఏ విధంగా నాశనం అయిపోయిందో అర్థమవుతుంది. చదువుకుందాం. మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు గనుక వారితో సహవాసం చేయకూడదనియు వారిని మీతో సహవాసం చేయనీయకూడదనియు యెహోవా ఇజ్రాయేలీలకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను, 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును తిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు తిప్పగా అతన్ని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థం కాకపోయెను. సొలొమోను అష్టారోతు అను సీదోనీయుల దేవతను, మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించువాడయ్యను, అనుసరించి నడిచెను అని రాయబడింది. ఇతర దేశాలకు చెందిన స్త్రీలను వివాహం చేసుకోవద్దని స్పష్టమైన ఆదేశాలు దేవుని యొద్ద నుండి సొలొమోనుకు వచ్చినాయి. అయినా కూడా అతను పట్టించుకోలేదు. అతను ఒక్కరిని కాదు, చాలామంది అన్యుల్ని వివాహం ఆడాడు. వారు అతన్ని దేవునికి దూరం చేశారు. దేవునికి మన బలము బలహీనతలు తెలుసు కాబట్టి ఆయన ఆదేశాలు ఎప్పుడూ మంచిగానే ఉంటాయి. దేవుని ఆదేశాలు నిర్లక్ష్యం చేస్తే తప్పనిసరిగా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. దేవుని వాక్యం తెలిస్తే చాలదు, నమ్మినా చాలదు, దాన్ని ఆచరణలో పెట్టాలి అనుదినం. ఆయన ఆదేశాలు ఎప్పుడు నిర్లక్ష్యం చేయొద్దు. సొలొమోను జీవించి ఉన్న వారందరిలో జ్ఞానవంతుడైనను పడిపోయాడు. మనము అనుకున్నంత బలవంతులం కాదు. సొలొమోను ఎంత గొప్ప జ్ఞాని అయినా అతనిలో కొన్ని బలహీనతలున్నాయి. కామాతురతను అధిగమించలేకపోయాడు. రాజకీయ కారణాల వల్ల కొన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు, లేక తన కోరికలు తీర్చుకోవడానికి తెలియదు. కానీ ఈ అన్యులు అతన్ని విగ్రహారాధనకు నడిపించారు. మీకు గొప్ప విశ్వాసం ఉండొచ్చు, కానీ కొన్ని బలహీనతల వల్ల శోధనల్లో పడిపోతూ ఉంటారు. సొలొమోను లాంటి జ్ఞానులే శోధనలో పడిపోతే మీరు కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. బైబిల్ అంతటా విగ్రహారాధన తప్పని చెప్పబడింది. అయితే దేవుని బిడ్డలే ఆ విధంగా చేస్తే దేవుని ఉగ్రతకు లోనవుతారు. అందుకే దేవునికి సొలొమోనుపై కోపం వచ్చింది అని 11వ అధ్యాయం 9లో రాయబడింది. తాను ప్రేమించిన బిడ్డలు తప్పు మార్గంలో వెళ్తూ ఉంటే దేవుడు చాలా బాధపడతాడు.
యేసుక్రీస్తు ఎఫెసు సంఘం వారి స్థిరత్వాన్ని, విశ్వాస్యతను మెచ్చుకున్నాడు. కానీ వారికి తనపై ప్రేమ తగ్గిందని తప్పుపట్టాడు. ప్రకటన 2:4లో నీకుండిన తొలి ప్రేమ ఇప్పుడు లేదని తప్పుపట్టాడు. సొలొమోను విషయంలో కూడా అదే జరిగింది. అతనికి దేవునిపై ఉన్న తొలి ప్రేమ పట్టాలు తప్పి వేరే వైపు తిరిగింది. అందుకే నాశనమయ్యాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన, సొలొమోను అంతటి జ్ఞాని తప్పు మార్గంలో పోయేదానికి శోధనలో పడిపోయాడు నాయన. మరి మేమెంతటి వారము? కానీ తండ్రి, మీ మహాకృప చేత మీ జ్ఞానం మాకు దయచేసి సొలొమోను కంటే గొప్పవారిగా చేసి తండ్రి, మిమ్మల్ని బాధించకుండా ఉండే బిడ్డలుగా ఉండేటట్టు చేయమని, మీ ఆదేశం ప్రకారం జీవించేటట్టుగా చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.